Nizamabad లో బ్యాంక్ మేనేజర్ చేతివాటం ప్రదర్శించాడు. కస్టమర్ కి చెందిన చెక్కులు డ్రా చేసి 20 లక్షల రూపాయలకి కుచ్చుటోపీ పెట్టాడు.
Nizamabad జిల్లా కేంద్రంలో యూనియన్ బ్యాంక్ మేనేజర్ ఖాతాదారుడి ప్రమేయం లేకుండానే 20 లక్షల రూపాయలని స్వాహా చేశాడు. అనుమానం వచ్చి విచారించగా స్కామ్ మొత్తం బయటపడింది. దీంతో మోసపోయిన పుల్లూరి రాకేష్ పోలీసులకు ఫిర్యాదు చేయగా సీనియర్ బ్యాంక్ మేనేజర్ అజయ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. Nizamabad నగరానికి చెందిన కావేరీ ట్రేడర్స్ యజమాని పుల్లూరి రాకేష్ శివాజీనగర్ యూనియన్ బ్యాంక్ బ్రాంచ్ లో వ్యాపారం నిమిత్తం లోన్ కి దరఖాస్తు చేసుకున్నాడు. దీనికి సంబంధించి రాకేష్ సీసీ లోన్ కి అప్లై చేశాడు. లోన్ కోసం ఇచ్చిన 20 లక్షల రూపాయల ఖాతాదారుడి చెక్కుల్ని బ్యాంక్ మేనేజర్ నగదు రూపంలో మార్చుకుని కాజేశాడు. ఆ 20 లక్షల రూపాయల డబ్బుల్ని స్వాహా చేశాడు. ఖాతాదారుడు లోన్ విషయమై బ్యాంక్ మేనేజర్ ని సంప్రదిస్తుండగా రేపు మాపు అంటూ బుకాయించాడు. కొద్ది రోజులుగా సదరు సీనియర్ బ్యాంక్ మేనేజర్ పై వస్తున్న ఆరోపణలు, బ్యాంక్ నుంచి మేనేజర్ సస్పెన్షన్ కు గురైన విషయం తెలుసుకున్న బాధితుడు వెంటనే పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. ప్రస్తుతం ఆ బ్యాంక్ మేనేజర్ పరారీలో ఉన్నాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు సీనియర్ బ్యాంక్ మేనేజర్ అజయ్ పై పోలీసులు కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తున్నారు. పోలీసులు ఇంకా లోతుగా విచారణ జరిపితే మేనేజర్ తో పాటు సిబ్బంది పాత్ర కూడా ఉందన్న విషయం బయటపడే అవకాశాలున్నాయని ఖాతాదారుడు అనుమానం వ్యక్తం చేస్తున్నాడు. ఖాతాదారులకు నమ్మకంగా ఉండాల్సిన బ్యాంకులోనే ఇన్ని మోసాలు జరిగితే రక్షణ ఎక్కడుంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపడితే చాలా విషయాలు బయటపడే ఆస్కారం ఉందని ఖాతాదారులు అంటున్నారు.